ఒడిశా రాష్ట్రం నుంచి కేరళకు అక్రమంగా తరలిస్తున్న గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. విజయనగరం జిల్లా గజపతి నగరం పోలీస్ స్టేషన్ వద్ద బొబ్బిలి డీఎస్పీ శ్రీధర్ నిర్వహించిన మీడియా సమావేశంలో కేసును వివరాలను వెల్లడించారు. తిరువనంతపురం జిల్లాకు చెందిన ఎస్పీ శ్రీజిత్, ఎస్ నిస్సం, శ్రీజిత్ రామస్వామిల కోరాపుట్ నుంచి తిరువనంతపురానికి 19 బ్యాగుల్లో 95 కిలోల గంజాయిని కారులో తరలిస్తుండగా పట్టుకున్నామని డీఎస్పీ శ్రీధర్ చెప్పారు. గజపతి నగరంలో ట్రైనీ డీఎస్పీ మహేంద్ర ఆధ్వర్యంలో వాహనాల తనిఖీలు చేపడుతుండగా గంజాయి తరలిస్తున్న వారిని పట్టుకున్నారన్నారు. ఈ ఘటనలో కార్ సీజ్ చేసి నిందితులను అరెస్టు చేశామని తెలిపారు. ఈ సమావేశంలో సీఐ ఎన్వి ప్రభాకర్, ఎస్ఐ మహేష్ సిబ్బంది పాల్గొన్నారు.
మన విజయనగరం జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు మా విజయనగరం ఎస్హెచ్ఓ గారైన మహేంద్ర డిప్యూటీ ప్రొబేషనర్ DSP, probationer DSP గారు నిన్న మధ్యాహ్నం గజపతి నగరం ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా వెహికల్ చెకింగ్, ఆకస్మికంగా అప్పుడప్పుడు వెహికల్ చెకింగ్ చేస్తుంటాం మేము. దానిలో ఈ గంజాయి సంబంధించి 92, 95 కేజీలు, 19 ప్యాకెట్స్, 19 ప్యాకెట్స్, ఒక్కొక్కటి 5 కేజెస్ లెక్కన 95 కేజెస్ గంజాయి కనుగొనడం జరిగింది. వెంటనే మా ప్రొబేషన్ డిఎస్పీ గారు వాళ్ళ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి స్టేషన్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈ కారు, కేరళకి సంబంధించిన కారుని, వాళ్ళ దగ్గర 3 మొబైల్ ఫోన్స్ని, తర్వాత 27,000 అమౌంట్ కూడా ఉండింది డబ్బులు, వీటిని అన్నింటినీ కూడా సీజ్ చేసి పంచాయతీదారుల సమక్షంలో కేసు రాసి ప్రొసీజర్ ప్రకారం ఈరోజు అరెస్టు పెడుతున్నాం.